Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఉద్యోగులకు సంక్రాంతి కానుక డిఏ డిఆర్ అరియర్స్ విడుదల, సీఎం ఆనందంలో ఉద్యోగులు. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి చూడండి. డైలీ ఇటువంటి ఉద్యోగులకు సంబంధించింది, అదేవిధంగా బ్రేకింగ్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే బెల్ అనే గంట ఆన్లో పెట్టుకోండి. డైలీ ఇటువంటి వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ వీడియోలకి ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త ఆర్థిక శాఖనైతే దాదాపు రెండు వేల ఆరు వందల యాభై మూడు కోట్ల బడ్జెట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. వీటిలో దాదాపు డిఏ, అదేవిధంగా డిఆర్, అదేవిధంగా అరియర్స్కి సంబంధించి ఉంటుందంటూ సమాచారం అయితే రావడం జరిగింది. కాంట్రాక్ట్ బిల్లులకు నిధులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. పెండింగ్లో ఏవైతే డిఏ అదేవిధంగా డిఆర్ ఉన్నాయో వాటిని రాష్ట్ర ప్రభుత్వం అయితే దానికి సంబంధించి దాదాపు నూట వెయ్యి నూట పది కోట్ల బడ్జెట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే నిన్నటి రోజున విడుదల అయితే చేయడం జరిగింది. అదేవిధంగా పోలీసు ఉద్యోగులకు ఎవరైతే ఉన్నారో పోలీసు ఉద్యోగులకు సంబంధించి సరెండర్ లీవ్స్కి సంబంధించి కూడా దాదాపు నూట పది కోట్ల బడ్జెట్ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చే విడుదల అయితే చేయడం అయితే జరిగింది. వీటితో పాటు ఈఏసి, అదేవిధంగా నాబార్డుకు సంబంధించి, అదేవిధంగా స్కాస్కి, అదేవిధంగా సిఆర్ఐఎఫ్ సంబంధించి పనులకు దాదాపు పన్నెండు వందల నలభై మూడు కోట్లు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసిన సమాచారం. ఇక నీరు చెట్టు బిల్లులకు దాదాపు ఒక నలభై కోట్ల బడ్జెట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. దాదాపు మొత్తంగా చూసుకుంటే దాదాపు ఐదు పాయింట్ ఏడు లక్షల మందికి బిల్లులు బకాయిలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చెల్లించిన సమాచారం. ఏది ఏమైనా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇటు డిఆర్ కానీ డి డిఏ కానీ dearness allowance, dearness relief, arrears సంబంధించి దాదాపు వెయ్యి నూట పది కోట్ల బడ్జెట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడంతో సంతోషంతో సగటు ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. డైలీ ఇటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్కరు మీకు అందించడం అయితే జరుగుతుంది. డైలీ ఇటువంటి అప్డేట్స్ కోసం పొందుకోవాలనుకుంటే ఇప్పుడే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయండి.